ఈనాటి చర్చకు అంశం వైఎస్ పాలనలో తెలంగాణ. వైఎస్ ఆయనకు వత్తాసు పలికే తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే, ఈ నాలుగేళ్లలో తెలంగాణలో చాలా అద్భుతాలు సంభవించాయని, అభివృద్ధి దిశలో చాలా అద్భుతాలు జరిగాయంటున్నారు. మనము తెలంగాణ వాసులందరూ ఏమంటున్నామంటే, ఈ నాలుగేళ్లలో అద్భుతమైన అనర్థాలు జరిగాయి తెలంగాణకు అంటున్నాం. దీనిలో నిజానిజాలు తెలుసుకోవడానికి, వాస్తవ పరిస్థితులను విశ్లేషించడానికి ఈనాటి సదస్సు ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. అనేక మంది నిష్ణాతులు వివిధ క్షేత్రాలకు సంబంధించిన అధ్యయనాలు చేసి వాళ్ళు ప్రసంగించబోతున్నారు. ఆ విషయాలన్నీ ప్రజల ముందుకు వస్తాయి కనుక నేను ఆ విషయాల్లోకి పోవడం లేదు. వైఎస్ పాలనలో తెలంగాణ గురించి చర్చాగోష్ఠి, నేను వైఎస్ గురించే మాట్లాడతాను. రెండింటికి సంబంధం ఉంటుంది. ఏ వ్యక్తి పాలనలో తెలంగాణలో ఏం జరిగిందో అని తెలుసుకునే ముందు ఆ వ్యక్తి గురించి కూడా పూర్తిగా తెలుసుకో, తెలియదని కాదు, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన వ్యక్తిత్వం ఎటువంటిది, ఆయన చిత్తశుద్ధి ఎంతటిది, ఆయన నిజాయితీ ఎంతది తెలుసుకోవడం అవసరం. కాదు రాష్ట్రం కాదు, మొత్తం దేశంలో కామన్ మ్యాన్కు వైఎస్ గురించి ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే, ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, మాట నిలబెట్టుకునే అలవాటు లేదు, చిత్తశుద్ధి లేదని general perception of the people. మన అభిప్రాయం అదే అని ఈ విధంగా ఒక బాల్డ్ స్టేట్మెంట్ చేసి నేను పారిపోను, దాన్ని సమర్థించే ప్రయత్నం చేస్తాను. ఒక వ్యక్తి గురించి మంచి చెప్పినా చెడు చెప్పినా దాన్ని సబ్స్టాన్షియేట్ చేసేటువంటి ఉదాహరణలు, ఎగ్జాంపుల్స్ ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచైనా మొదలు పెట్టవచ్చు, కానీ అనుకోకుండా నిన్న వైఎస్ఏ ఒక మాట అన్నాడు, నేను అక్కడి నుంచే మొదలు పెడతాను. నిన్న కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థులకు బీఫారాలు ఇస్తూ కీర్తిశేషులు పీజేఆర్ కొడుకు విష్ణువర్ధన్ రెడ్డికి బీఫామ్ ఇస్తూ ఆయన అన్న మాటలు టీవీలో చూసా, అందరు చూసే ఉంటారు, కొన్ని పత్రికల్లో కూడా వచ్చింది. విష్ణువర్ధన్ రెడ్డికి ముఖ్యమంత్రి తన శుభాకాంక్షలు తెలుపుతూ ఏమన్నా అంటే, పీజేఆర్ ఆశయాలను సాధించడానికి విష్ణువర్ధన్ రెడ్డి కృషి చేస్తాడని ఆశిస్తున్నాను అన్నాడు. వినడానికి చాలా బాగుంది, ఎంతో సొంపుగా ఉంది. అది విశ్లేషిస్తే ఎట్లా ఉంటుంది? పీజేఆర్ ఆశయాలు ఏమిటి? చాలా ఉన్నాయి. మనకు ఈనాటి సందర్భానికి సంబంధించిన ఆశయాలు ఏంటంటే, పీజేఆర్ పోతిరెడ్డిపాడు నిర్మాణాన్ని నిరంతరం వ్యతిరేకించాడు, దాన్ని ఆపివేయాలన్నాడు, ముఖ్యమంత్రిని దుయ్యబట్టాడు. పీజేఆర్ ఆశయాన్ని సాధించాలి అంటే పోతిరెడ్డిపాడును ఆపాల్సిందే కదా. హైదరాబాద్ నగరానికి కృష్ణానదీ జలాలే రావాలి, రెండవ దశ పూర్తి కాగానే మూడవ దశ మొదలు పెట్టాలి, గోదావరి జలాలు తేవడం శ్రేయస్కరం కాదని వాదించాడు, కొట్లాడిండు. పీజేఆర్ ఆశయాన్ని సాధించాలంటే గోదావరి నుంచి నీళ్లు తెచ్చే ప్రతిపాదనకు స్వస్తి చెప్పాలి, కృష్ణానది నుంచి మూడో దశలో నీళ్లు తెచ్చే ప్రతిపాదనను ముందుకు తీసుకుపోవాలి. పీజేఆర్ జిఏఓ 610 గురించి కూడా చాలా పోరాడాడు. ప్రతిపక్ష నాయకుల కంటే కూడా చాలా గట్టిగా మాట్లాడిన వ్యక్తి పీజేఆర్. జీవో 610కి ఏం గతి పట్టిందో నేను చెప్పను నక్కలని తెలుసు, ఏమీ అమలు కాలేదు. కనుక పీజేఆర్ ఆశయాలు సాధించాలంటే జీవో 610 కూడా తూచా తప్పకుండా అమలు పరచాల్సిందే. అంటే ఇవన్నీ నువ్వు చెయ్యి అని రాజశేఖర్ రెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి చెప్పినట్టు అర్థమవుతుంది. అంటే ఇందులో పీజేఆర్ మాటలలో ఎంత నిజాయితీ ఉందో, ఆయనలో ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థం చేసుకోవాలంటే పీజేఆర్ పట్ల పీజేఆర్ ఇదే సమస్యలు లేవదీసినప్పుడు రాజశేఖర రెడ్డి ఎట్లా ప్రవర్తించాడు? హింసించిండు, బాధ పెట్టిండు. ఆయన బంధువర్గంతో రాయలసీమ నుంచి పట్టుకొచ్చినటువంటి ఫ్యాక్షన్ గుంపులతో సమస్యలు సృష్టించి పీజేఆర్ను అరెస్ట్ చేయించిండు. విష్ణువర్ధన్ రెడ్డి పైన క్రిమినల్ కేసులు పెట్టిండు. ఏ కారణాల చేత రాజశేఖర్ రెడ్డి పీజేఆర్ను అరెస్ట్ చేయించిండో, విష్ణువర్ధన్ రెడ్డిపై కేసులు పెట్టిండో, అదే పని నువ్వు చేయాలి అని విష్ణువర్ధన్ రెడ్డితో కోరాడు. ఇది ఇంతకంటే హిపోక్రసీ ఉండదు. ఎందుకు చెప్తున్నానంటే రాజశేఖర రెడ్డి చెప్పేదానికి చేసేదానికి తేడా ఎంత ఉంటుందో చెప్పడానికి ఒక మచ్చుతునక చెప్తున్నాను. చిత్తశుద్ధి లేని మాటలు, నిజాయితీ లేని చేతలు. నిన్ననే జరిగింది ఇది. ఇట్లా చాలా చెప్పొచ్చు ఎగ్జాంపుల్స్. ఒక వారం 10 రోజుల కింద ఏమన్నా అంటే కేసీఆర్ పైన ఆయనకున్న అక్కసు కక్కుంటూ చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఒకవేళ కేసీఆర్కు మంత్రి పదవి వచ్చి ఉంటే ఆయన తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టేవాడా, తెలంగాణ ఉద్యమం వచ్చేదా అని రాదు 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 అని 3 సార్లు ఆయనే గట్టిగా వాదించాడు. సరే, కేసీఆర్ ఆయనకు ప్రత్యర్థి కనుక ఆయన మీద అక్కసు కక్కుకోవడం రాజకీయాల్లో ఉండే విషయం, అది అందులో వింతేం లేదు. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఒక వ్యక్తి మీద ఒక అభియోగం వేసినప్పుడు దాన్ని చివరి దాకా ఆర్గ్యుమెంట్ తీసుకుపోవాలి. చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో బెర్త్ దొరకలేదు కనుక చంద్రశేఖరరావు తెలంగాణ ఉద్యమాన్ని లేవదీస్తే సాక్షాత్తు ప్రధానమంత్రి క్యాబినెట్లోనే మంత్రి పదవి దొరికినప్పుడు వాదాన్ని వదులుకోవాలి కదా. సరే, అదొక అంశం. ఒక ఊహాజనితమైన ప్రశ్న, ఆయనకు మంత్రి పదవి చంద్రబాబు ఇచ్చుంటే పార్టీ పెట్టేవాడా, తెలంగాణ ఉద్యమం వచ్చేదాని దాంట్లో ఒకటి, ఇది ఊహాజనితమైన ప్రశ్న. ఈ ఊహాజనితమైన ప్రశ్నలు ఆయన పైన కూడా వేయవచ్చు. వినడానికి సిల్లీగా ఉన్న ఊహాజనిత ప్రశ్నకు అనేక ఎగ్జాంపుల్స్ ఉంటాయి. మనం అడగొచ్చు, 2004 ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితితో కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకోకపోతే కాంగ్రెస్ పార్టీ గెలిచేదా, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడా అని ప్రశ్నించవచ్చు కదా. ఊహాజనం. ఇంకా కాస్త ముందుకు పోతే ఇయర్ 2000లో తెరాస పుట్టక ముందే తెలంగాణ ప్రాంతం 41 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో హైకమాండ్కు ప్రత్యేక రాష్ట్రం కావాలని విజ్ఞాపన పత్రం ఇప్పించింది. ముందు తర్వాత ఒప్పుకున్నాడు, నేనే పంపించానని. ఇక్కడ ఊహాజనిత ప్రశ్న వేయవచ్చు, ఒకవేళ 2000 ఇయర్లో రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉండి ఉంటే ఈ 41 మంది తెలంగాణ ఎమ్మెల్యేలతో ప్రత్యేక రాష్ట్రం కావాలనే విజ్ఞాపన పత్రం ఇప్పించేవాడా ప్రశ్నించవచ్చు.
ఇంకా చాలా చెప్పొచ్చు. అయితే ఇందులో రాజశేఖర్ రెడ్డి చేసిన ఈ అబ్జర్వేషన్లో ఒకటి, రాజకీయ ప్రత్యర్థులపైన, ప్రతిపక్ష పార్టీలపైన ఆయన అక్కసు కక్కడం ఒక ఎత్తు అయితే, అసలు తెలంగాణ ఉద్యమాన్నే కించపరచడం రెండవది. తెలంగాణ రాష్ట్ర సమితి రాకముందు 50 ఏళ్ల నుంచే తెలంగాణ ఉద్యమం ఉన్నది. ఇక్కడ కూర్చున్న చాలా మంది 48 నుంచి 48లో చూసాము తెలంగాణ ప్రాంతాన్ని విశాలంలో కలపడం గురించి ప్రతిఘటన 48లో మొదలైంది. 52లో మొదటి ఉద్యమం వచ్చింది. ఆనాటికి ఇంకా రాజశేఖర రెడ్డి పుట్ట కూడా పుట్టలేదు. దానికి చారిత్రక అవగాహనే లేదు ఆయన. ఒక సుదీర్ఘ పోరాటం ఇందులో నాటి నుంచి నేటి వరకు ఎన్ని సెక్షన్స్ ఆఫ్ పీపుల్, విద్యార్థులు, ఉద్యోగస్తులు, అధ్యాపకులు, విద్యావంతులు, లాయర్లు, డాక్టర్లు అందరూ నిరంతరం ఏదో రూపంలో కొనసాగిస్తున్న ఉద్యమాన్ని కించపరిచే పద్ధతిలో మాట్లాడిన కనుక ఆ మాటల వల్ల చంద్రశేఖరరావును కించపరచలే కాదు, మొత్తం తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ సెంటిమెంట్, తెలంగాణ ప్రజలను అవహేళన చేసిన వాడు అవుతారు. ఆయన తత్వం అది. ఆయన నిలకడలేని మాట పైన నిలకడలేని మనిషి చెప్పడానికి నేను చెప్పి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఒకటి ప్రస్తుత కాంటెక్స్ట్ సంబంధించిన ఏంటంటే, ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏమన్నది, రెండు మాటలు ఉన్నాయి, అవి అందులో వివాదం గొప్ప. ఒకటి, మొదటి ఎస్ఆర్సీని గౌరవిస్తాము అన్నారు, రెండవ ఎస్ఆర్సీని వేస్తాము అన్నారు. జరిగింది ఏమిటి? మొదటి ఎస్ఆర్సీని గౌరవించలేదు, రెండవ ఎస్ఆర్సీని వేయలేదు. ఇప్పుడేమంటున్నారు? తెలంగాణ సెంటిమెంట్ను గౌరవిస్తాం, గుర్తిస్తాం, అభివృద్ధి మంత్రాన్ని ఆలాపిస్తాం. ఏం జరగబోతుంది? తెలంగాణ సెంటిమెంట్ను గౌరవించరు, అభివృద్ధి జరగదు. అదే జరుగుతుంది.